Welcome SVR Telugu News. Kammarpally గ్రామంలో కాంగ్రెస్ సీనియర్ నాయకులు గణేష్ గుప్తా రక్తదానం చేసినందుకు ఘనంగా సన్మానించిన గ్రామ కమిటీ. నిజామాబాద్ జిల్లా కమ్మర్పల్లి గ్రామ కమిటీ ఆధ్వర్యంలో కాంగ్రెస్ సీనియర్ నాయకులు గణేష్ గుప్తా రక్తదానం చేసినందుకు పూలదండలు వేసి ఘనంగా శాల్వాలతో గ్రామ అభివృద్ధి కమిటీ సత్కరించి అభినందనలు తెలియజేశారు. ఈ సందర్భంగా గ్రామ కమిటీ అధ్యక్షులు రామస్వామి మాట్లాడుతూ రక్తదానం అనేది ప్రాణదానం లాంటిదని, కమ్మర్పల్లి గ్రామానికి చెందిన నల్ల గణేష్ గుప్తా 39 సార్లు రక్తదానం చేసినందుకు మా గ్రామానికి ఎంతో గర్వకారణమని అన్నారు. ఆపదలో ఉన్నవారికి రక్తదానం చేసి ప్రాణాలు కాపాడినందుకు గణేష్ గుప్తకు రుణపడి ఉంటామని తెలిపారు. ఈ కార్యక్రమంలో కమ్మర్పల్లి గ్రామ అభివృద్ధి కమిటీ, గ్రామ కమిటీ సభ్యులు, పుస్తక రచయిత శ్రీమతి మగ్గిడి లక్ష్మి, పలువురు గ్రామ కమిటీ సభ్యులు పాల్గొన్నారు.
ప్రజలకు ఎంతైనా ఆదర్శంగా నిలబడ్డారు. మనం కూడా రక్తదానం చేసి మన ప్రజల యొక్క ప్రాణాలను కాపాడదాము. ఈ రోజు మన అభినవ కవయిత్రి శ్రీ మగ్గిడి లక్ష్మి గారు మన నల్ల గణేష్ గుప్తా గారిని గ్రామ కమిటీ ఆధ్వర్యంలో సన్మానం చేస్తారు. విశేషమైన కార్యక్రమం ఉంది. 39వసారి మన నల్ల గణేష్ గుప్తా గారు రక్తదానం.
గ్రామ కమిటీ ఆధ్వర్యంలో ఒక గుర్తింపు సన్మానం. ఈ గుర్తింపు సన్మానానికి ముఖ్య అంశం ఏంటంటే, మన కమిటీ అధ్యక్షులు రామస్వామి గారు చెప్పినట్టు పేపర్ ప్రకటనలో నేను ప్రకటన చదివి ఆ ప్రకటనలో ఉన్న ఆ సారాంశాన్ని గుర్తించి ఇది ఇంతటితోనే ఆగకూడదని చెప్పి కవి హృదయంతో స్పందించి జీవించి రచించి ఈ కవితని మొదటిసారి సాహసం చేసి కమ్మర్పల్లిలో ఇది మన ఊరిలో ఒక గర్వకారణంగా ఉండాలని చెప్పి ఈ కార్యక్రమాన్ని.